నమస్తే ప్రజలందరికీ, నేను మీ శివారెడ్డిని. పోతే చిన్న విషయం మాట్లాడడానికి వచ్చాను. నేను పార్టీ మారిపోదాం అనుకుంటున్నాను. ఎందుకనంటే వీళ్ళంతా కూడా నేను ఒక పార్టీకి సంబంధించిన వాడిని, టీడీపీ కూటమికి సపోర్ట్ చేస్తున్నానని చెప్పి వైసీపీ మా గజ్జిరెడ్డి వల్ల ఫ్యాన్స్ అంతా కూడా నన్ను చంపేస్తాను, పొడి చేస్తాను, ఏ పొడో కూడా నాకు తెలియట్లే, కారపొడి ఏ పొడి ఏం చేయని నాకు ఇబ్బందిలే అని కూడా చెప్పాను. రివర్స్ అన్నది వేరే విషయం. పోతే నాకు ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే, ఇప్పుడు వ్యాపారం అంటే ఏదైనా చేసుకోవాలా, బతకాలా. బతికే వాళ్ళని చూసి మీరు ఎంకరేజ్ చేయాలి కానీ డిస్కరేజ్ చేసి వాళ్ళ మీద కేసులు పెడితే వాళ్ళు ఎలా బతుకుతారు? మీకు అర్థమవుతుందా కొద్దిగైనా? ఇప్పుడు నిన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పాపము ఆ బిడ్డ ఎంత మంచి బిడ్డ నియోజకవర్గానికి, ఆయన చేసిన సేవలు కావచ్చు, ప్రజలకి ఆయన చేసినటువంటి ఇవి కావచ్చు, అన్నీ కూడా మీరు ఒకసారి చూసారంటే ఆయన్ని ఎక్కడైనా ఎత్తిపెట్టుకొని తిరగాలనిపిస్తుంది, అంత మంచివాడు. వాళ్ళ కొడుకు మీ దున్నరెడ్డి, మిథున్ రెడ్డి, మీ దున్నరెడ్డి, మీ దున్న సారీ మిథున్ రెడ్డి, ఆ దున్నరెడ్డి కూడా మీరు చూడండి పాపము ఎంత మంచోడు అంటే బిడ్డ నోట్లో ఏలు పెడితే కొరకాల, ఏం చేయాలి చీకాల అనే రకం పాపం బిడ్డ. ఆ బిడ్డని తీసుకుపోయి లోపల జైల్లో వేస్తే ఏంది ఇది? ఎక్కడికి పోతుంది మన సమాజం? మనం ఎక్కడున్నాం అసలు? మనం ఎక్కడ బతుకుతున్నాము? మీరు మీరు ఆలోచించండి. దాని గురించి మన జగన్మోహన్ రెడ్డి అన్న ఎంత బాధపడ్డాడంటే, పాపం అన్న నిన్న నిన్నటి నుంచి నిద్రలే, తిండిలే, ఏమిలే. మీ దున్నరెడ్డి మీ దున్నరెడ్డిని అరెస్ట్ చేసినప్పటి నుంచి, దున్నరెడ్డి అని చెప్పుకోండి, మాలా మీ దున్న ఏంది, దున్నరెడ్డి అరెస్ట్ చేసినప్పటి నుంచి పాపము అన్న కూడులా నీళ్ళే. అది అన్న మీట్లో ప్రెస్ మీట్లో ఏం మాట్లాడుతున్నాడంటే, చిన్న వ్యాపారాలు చేసుకునే వ్యక్తులను కూడా పర్సనల్ కక్షలు పెట్టుకొని లోపలేస్తే ఎట్లా అని అంటున్నాడు. నిజమే కదా, ఆలోచించండి. ఇప్పుడు లిక్కర్ స్కామ్ దీని గురించి మాట్లాడదాం. ఇప్పుడు లిక్కర్ స్కామ్ అంటే ఏంది? మామూలుగా సెంట్రల్ గవర్నమెంట్ అంటే ఢిల్లీ, మన నరేంద్ర మోడీ జీ ఉన్నారు కదండి, దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ అంటారు. అక్కడ రెండు పార్టీలు ఉండేది, కాంగ్రెస్, బీజేపీ. సో వాళ్ళు మనకు రాష్ట్రాలకి డెవలప్మెంట్కి అమౌంట్ అప్పులు ఇస్తూ దాన్ని మళ్ళా కలెక్ట్ చేసుకొని వరల్డ్ బ్యాంక్లో కడతారు. ఇది రూల్. ఇది మీకు తెలియని థమ్సప్ వాళ్ళకి మాత్రం తెలియదు, కొద్దిగా అర్థం చేసుకోండి, నార్మల్గా చెప్పేస్తున్నాను. అయితే అక్కడ ఈ మందు తాగేదానికి ఓన్లీ ఢిల్లీలోనే కంపెనీస్ ఎక్కువగా ఉంటాయి. ఇంకెక్కడైనా ఉన్నా కూడా వాళ్ళు లింక్డ్ విత్ గవర్నమెంట్, గవర్నమెంట్ ద్వారానే వాళ్ళు లిక్కర్ అమ్మాలి. అలా కాకుండా వాళ్ళు పర్సనల్గా దొంగతనంగా అమ్మితే దాన్ని స్కామ్ అంటారు. అర్థమవుతుందా? ఫర్ ఎగ్జాంపుల్ నేను కంపెనీ పెట్టినాను, నాది మ్యాన్షన్ హౌస్ అనుకోండి. నేను ఎన్ని లోడు ఏ రాష్ట్రానికి ఎన్ని లోడ్లు పంపించినా అది గవర్నమెంట్కి లెక్క చూపించాలి. నేను ఏదైనా ఒక్క బాటిల్ పోయినా కూడా దాని మీద స్కామ్ అనేసి అంటారనమాట. అది విషయం. అయితే ఇది కుమ్మక్కైతే జరుగుతాయి, ఓకే, అది వేరే విషయం. అయితే మన గజనన్న పీరియడ్లో, అదే తుగ్లక్ రెడ్డి పీరియడ్లో ఏం జరిగిందనంటే, మన గజనన్న ఇప్పుడు మామూలుగా వాళ్ళు ఇప్పుడు for example bottle one twenty rupees ఉందనుకోండి, మ్యాన్షన్ హౌస్ టూ హండ్రెడ్ అనుకోండి, వాళ్ళు పర్సంటేజ్ ఇస్తారు. అయ్యా మేము సెంట్రల్ గవర్నమెంట్కి ఇంత ట్యాక్స్ ఇస్తున్నాం కాబట్టి మీకు సిక్స్ నుంచి ఎయిట్ పర్సెంట్ లేదా ఒక టెన్ పర్సెంట్ ఇస్తాము అంటారు. టెన్ పర్సెంట్ అంటే మీరు లెక్క వేసుకోండి ఇరవై రూపాయలు రెండు వందల మీద. ఇది రూల్ అనమాట. సరే, మన అన్న ఏందనంటే టెన్ పర్సెంట్ కాదు, మాకు ఎక్కువ కావాలా, ట్వంటీ పర్సెంట్ కావాలా, అలా ఇచ్చే కంపెనీలే రాండి అని చెప్పి అన్నాడు. అవి కొన్ని కంపెనీలు వచ్చినాయి, వాళ్ళ దగ్గర ట్వంటీ పర్సెంట్ కమిషన్ తీసుకొని వాటి బ్రాండ్ని పంపించాడు. అయితే మీరు చూడండి, ఇది వ్యాపారం కదండి. వ్యాపారంలో సంపాదించుకోవాలనా లేదా మీరు ఆలోచించండి. కష్టపడి పాపం సీఎం సీఎం అయ్యాడు. ఎవరు? తల్లిదండ్రులు లేని బిడ్డ, అమాయకుడు, అనాథ బిడ్డ. ఆ బిడ్డ వ్యాపారం చేస్తున్నప్పుడు మధ్యలో ఇలా కలిపెడితే ఏదైనా మీరు చెప్పండి, ఇది ఇది న్యాయమేనా? ఆ బిడ్డ ఏమన్నాడు, అయ్యా నా దగ్గరికి మీరు మందు అమ్మాలంటే ట్వంటీ పర్సెంట్ కమిషన్ ఇవ్వాలి మాకు, అది రౌడీ మామూలు, ఇచ్చేవాళ్ళు రాండి అన్నాడు. దానికి సంసిద్ధమైన వాళ్ళు వచ్చారు, బాగానే ఉంది. మిగతా దాన్ని ఏం చేశాడు, తయారు సొంత తయారు చేశాడు. దాంట్లో తప్పే ఉంది, అది ఆర్ట్ కదా, కళ కదా. ఇప్పుడు మందు తయారు చేయాలంటే దానికి ఇంత పర్సంటేజ్ ఆల్కహాల్ ఉండాలా, దాంట్లో ఇన్నిన్ని ఇంగ్రీడియంట్స్ కలపాలా, దానికన్నా ఎక్కువ కలపకూడదు, కలిపితే అది హెల్త్కి దెబ్బతీస్తుంది, మనుషుల ప్రాణాలు తీస్తుంది, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా గవర్నమెంట్కి సబ్మిట్ చేయాలి. అక్కడ సైంటిస్టులు ఓకే అంటేనే అది అప్రూవల్ చేయాలి. కాకపోతే ఇవి అప్రూవల్ తీసుకోవాలా మేము, ఎందుకంటే వ్యాపారం మాకు తెలుసు, మా గజనానికి తెలుసు.
మా అన్న ఏం చెప్పాడు, రే వ్యాపారం కాబట్టి కొద్దిగా చేసిండ్రు అన్నాడు. ఇప్పుడు మేము ఓన్లీ పేదోళ్ళని చంపలేదే, ఇప్పుడు బ్రాండ్ పెద్ద పెద్ద బ్రాండ్లు ఉన్నాయి కదా, వాటిని కూడా మేము కల్తీ చేసాం కదా. మేము ఒక్క పేదోళ్ళనే కల్తీ చేసి బాధ పెట్టుంటే మీరు బాధపడాలా? ఇప్పుడు వంద రూపాయలు కొనేవాడిని మోసం చేసాం, నూట యాభై వంద లేవులే, నూట యాభై రూపాయలు ఉంది, నూట యాభై వాడిని మోసం చేసాం, వెయ్యి రూపాయలు కొన్నోడికి మోసం చేసాం, అందరినీ మోసం చేసాం కదా. సమన్యాయం చేశాడు కదా మా అన్న. మీరు ఎందుకు అతని మీద లిక్కర్ స్కామ్ అని చెప్తారు? ఏదో దాని మీద దగ్గర దగ్గరగా మూడు వేల ఐదు వందల కోట్లు సంపాదించుకున్నాము. ఇప్పుడు మేము క్రిస్టియన్స్ అండి, మీకు మా గురించి మీకు తెలియట్లే. రేపు చచ్చిపోతే మేము డైరెక్ట్గా ఎన్ని చేసినా కూడా పాపాలు డైరెక్ట్గా స్వర్గానికి వెళ్తాం, అది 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 ఫిక్స్ అంతే. మేము ఒకవేళ ఇప్పుడు మా తప్పు చేసాం అనుకో, వెంటనే మా అన్నీ వేసుకొని దేవుడితో డీల్ పెట్టేసుకుంటాం. అందుకనే మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా మాల వేసుకొని స్వామికి చెప్పేసుకున్నాడు, అయ్యా ఈ కేసులో నుంచి మమ్మల్ని బయటపడేసేయండి, మీకు ఎంత కావాలో అంత అడగండి, కోటి రూపాయలకి లక్ష లేదు పది లక్షలు ఇచ్చేస్తానని చెప్పినాడు. అందుకనే మాల కూడా వేసుకున్నాడు. మా పాపాలు వెళ్ళిపోతాయి, మీరేం మమ్మల్ని ఏం చేయలేరు, అర్థమైందా? మీరు ఓట్లు లేనంత మాత్రాన మేము గెలవకుండా ఏం పోం, మా హయాం వస్తుంది, మేము గెలుస్తాం, అది వేరే విషయం. కాకపోతే వినండి, ట్రాక్ మారిపోతుంది మళ్ళీ. ఏదో సొంతగా లిక్కరు తయారు చేసి అప్పటికప్పటికే ఫ్రెష్ బ్యాండు వదలటం వల్ల కొంతమంది చచ్చిపోతారు. ఇప్పుడు చచ్చిపోయింది ఎవరు తప్పు? లిక్కర్ తయారు చేసింది మా తప్ప? వాడి లివర్ కరెక్ట్గా లేదు, వాడు హెల్తీగా లేడు కాబట్టి చచ్చిపోయినాడు. మిగతా వాళ్ళు బతకలా? ఎంతమంది తాగలేదా? వాళ్ళంతా బతికిలా? చచ్చిపోయింది కొద్దిమందే కదా. భూమికి బరువు కాబట్టి మేము తగ్గించాము, మంచి చేసినాము. దానికి కూడా మీరు స్కామ్ అని చెప్పేసి అని చెప్తే ఎట్లా మేము బతికేది? ఏమన్నా కరెక్టేనా మీరు మాట్లాడేది? ఆయన నిన్న టాంచి మొన్న టాంచి కూడు నీళ్ళు లేకుండా బతుకుతున్నాడు. నాకు ఫోన్ చేశాడు, ఏంది రాశివా ఏంది విషయం అంటే, అన్న నేను ఏదో ఒకటి మాట్లాడతానన్నా చేస్తానని చెప్పి ఇప్పుడు పార్టీ మారి నేను చెప్తున్నా, మీకు అర్థం చేసుకోండి, అర్థమైందా? సో ఇది వ్యాపారం, వ్యాపారాన్ని వ్యాపారంలో చూడండి. మీరు కేసులు గీసులు పెట్టాలన్నా కూడా ఇది కరెక్ట్ కాదు. ఇది కూటమి గవర్నమెంట్ నా నాయకులకి నేను చేతులెత్తి నమస్కరించి అడుక్కుంటున్నాను. ఆయన చంద్రబాబు గారు, అయ్యా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, దయచేసి మా అన్నని మమ్మల్ని మా వ్యాపారాలని వదిలేయండి. మీరు మేము ఏం చేసినా తప్పండి ఎట్లా? ఇప్పుడు మా అనిల్ కుమార్ ఉన్నాడు, వన్ పర్సెంటా టెన్ పర్సెంటా రెండు వేల twenty one two thousand twenty one committed twenty two committed అన్నాడు. ఈరోజు వాడి మీద మాకు కొత్త కేసు పెట్టారు. ఏంది సార్ ఇది? ఇప్పుడు భూమాత అంటే ఎవరు? తల్లే కదా, అవునా? తల్లి కడుపులో పేగులు, హార్ట్ అన్నీ మా సొంతమే కదా, మేము అమ్ముకుంటాం, మీకెందుకు దాంట్లో మళ్ళా? ఇప్పుడు భూమాత కడుపులో రాళ్ళు ఉన్నాయి, అవి తీసి మేము అమ్ముకున్నాము.
గనులు తవ్వేసి క్వార్ట్జ్ అంతా అమ్మేశారని కేసు పెడితే అది ఎంతవరకు న్యాయము? మీ అమ్మ కడుపులో తీసామా? భూమాత మా అమ్మ కడుపులో తీసాము. దాని మీద కేసు పెట్టి మమ్మల్ని లోపల పెడితే ఇది న్యాయమా? మనం ఎక్కడ బతుకుతున్నాం చెప్పండి. సమాజంలో ఉంటున్నామా, అడవుల్లో ఉంటున్నామా, ఎక్కడ ఉంటున్నాం? ఈ చిన్న చిన్న వ్యాపారాలు కూడా చేసుకోకపోతే ఇంకా మేము రాజకీయాల్లోకి వచ్చి ఏమి లాభం మాకు చెప్పండి. ఈ డబ్బు అంతా మేము చచ్చిపోయేటప్పుడు ఎత్తి నెత్తి మీద పెట్టుకొని పైకి వెళ్ళి చూపించాలా? చూపించకపోతే మాకు బెర్తలు ఇవ్వరు. మీకు తెలుసా? మీకు తెలుసా అది? ఇప్పుడు అనిల్ అంబానీ ఉన్నాడు, అన్ని కోట్లు సంపాదించి పోయేటప్పుడు నెత్తి మీద పెట్టుకుని పోతాడు. మీరు కావాలంటే పోయిన వాళ్ళ గురించి అడగండి. అంతకుముందు పోయినారు కదా ఎంతమంది గొప్ప వాళ్ళు. మొన్న రీసెంట్లీ కోట శ్రీనివాసరావు గారు పోయారు కదా, వాళ్ళు కావాలంటే ఫోన్ చేసి అడగండి. ఆ డబ్బు చూపించకపోతే బెర్తులు లేవు, ఖాళీ చేసేమన్నారు. అందుకని మేము ఎత్తి పెట్టుకుంటున్నాం. ఇప్పుడు గజనన్న అంత డబ్బులు ఎత్తి పెట్టుకున్నాడంటే ప్యాలెస్లో ఎందుకని ఎత్తి పెట్టుకున్నాడు? వాళ్ళు నలుగురు ఉన్నారు, నలుగురికి నాలుగు భర్తలు కావాలా. మళ్ళా ఆడపిల్లకాయలకి ఇద్దరు మొగుళ్ళు వస్తారు, లంగులొటకలు, వాళ్ళకి భర్తలు కావాలా. మీరేమైనా ఇస్తారు డబ్బులు? యో పేదోళ్ళు అంటే ఎట్టోటి బతుకుతారా? మాకెందుకా? బతకపోతే పోతారా? మాకెందుకా? మాకు కావాలే భర్తలు. అక్కడ మా దాంట్లో రాసుంది బైబిల్లో, మీరు ఇక్కడికి వచ్చినచో ఇక్కడ బంగారు మంచములు వేయబడును అని పాస్టర్లు మా పాస్టర్లు చెప్తున్నారు కదా, మీరు కావాలంటే అడగండి. తెలంగాణలో మా పాస్టర్ ఒక ఆమె ఉంది, మీరు కావాలంటే చూడండి. అక్కడికి వెళ్ళి స్వర్గాన్ని చూసి వచ్చినటువంటి మాతాదేవి గారు ఉన్నారు. ఆమె కావాలంటే ఫోన్ చేసి అడగండి. ఆమె నాకు డైలీ మాట్లాడుతూ ఉంటుంది, మనతో నాతో ఇద్దరితో మాట్లాడుతుంటుంది, మా జగనన్నతో మాతో. ఇప్పుడు నాకు జగనన్న నాకు ఒక బెర్త్ రెడీ చేస్తామన్న పైన. కాబట్టి దయచేసి నేను మాట్లాడిన మాటలన్నిటి కూడా ఆలోచించి మీ యొక్క పరిపూర్ణ హృదయంతో మమ్మల్ని అర్థం చేసుకుంటారని, ఓకేనా? మా యొక్క వ్యాపారాల్లో అడ్డురారని, మా వాళ్ళని కేసులు పెట్టి లోపలే ఇచ్చరని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. హల్లెలూయా, ఆమెన్.